హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఇంకా DSC ఎగ్జామ్స్కి కేవలము 15 రోజుల సమయం మాత్రమే ఉంది. ఇప్పుడు నేను చెప్పేటువంటి రెండు పాయింట్స్ మాత్రం హైలైట్ చేసుకోండి. ఇవి కానీ మిస్ అయ్యారు అనుకోండి, మీకై మీరే ఫెయిల్యూర్కి దగ్గర అవుతున్నట్టు. మరి ఆ రెండు పాయింట్స్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీకు మ్యాథ్స్కు సంబంధించినటువంటి వీడియోస్ అన్ని ప్లేలిస్ట్లో పెట్టాం ఫ్రెండ్స్, ఫ్రీగానే. సో థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు, 9th 10th SGT స్టాండర్డ్లో మొత్తం SGT పరంగా మ్యాథ్స్కు సంబంధించినటువంటి కంప్లీట్ వీడియోస్ మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో చెక్ చేసుకోగలరు. ఏవైనా డౌట్స్ ఉంటే మీరు మ్యాథ్స్కు సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని 15 రివిజన్ ఎగ్జామ్స్ కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. కేవలము 300 రూపీస్కి మాత్రమే మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్గా ఉంటుంది. మరి మన రివిజన్ టెస్ట్లు ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. 8341949272 నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. MVR Nandyala 8341949272 నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం 300 రూపీస్కి మాత్రమే. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అదేవిధంగా 5 గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి. అంటే మెయిన్ ఎగ్జామ్స్ ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా మనకు 5 గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు ఇదే ఫీజులోకి కండక్ట్ చేస్తున్నాం. అంటే 15 రివిజన్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లు. ఈ అవకాశం అయితే మిస్ చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా మన కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఇంకా సమయం మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 15 డేస్ మాత్రమే ఉంది. 15 డేస్ మాత్రమే ఉంది. మరి ఈ 15 డేస్ మాత్రం అశ్రద్ధ చేశారు అనుకోండి, సో మీరు ఫెయిల్యూర్కి దగ్గర అవుతున్నట్టు. మరి ఈ 15 డేస్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి అంటే ఏవి చదవాలి, ఏవి చదవకూడదు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మీరు మొత్తం సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే, ఇక్కడ మనము రెండు కేటగిరీస్గా డివైడ్ చేస్తున్నా. మొత్తం సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు, నెక్స్ట్ ఏదైనా ఇన్కంప్లీట్ ఉండేవాళ్ళు, అంటే మొత్తం కంప్లీట్ కాకుండా ఇన్కంప్లీట్ బేస్ చేసుకొని ఈ రెండు కేటగిరీగా డివైడ్ చేస్తే, ఫస్ట్ కంప్లీట్ చేసిన వారి పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి. సో ఇక్కడ మీరు సిలబస్ కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి ఇంకా మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు ఇక్కడ ఇంకా కేవలం చేయాల్సింది రివిజన్, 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 రివిజన్. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు మన దగ్గరే అని కాదు, పాసిబిలిటీ ఉంటే ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోండి. సో మన కోర్సే తీసుకోండి, నేను అస్సలు చెప్పను, ఎవరికి చెప్పను. సో నచ్చితే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. బట్ ఒక్కటే చెప్పగలను, సో ఎగ్జామ్స్ చాలా చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఎగ్జామ్స్ రాస్తే ఏమవుతుందంటే మీరు చేసేటువంటి మిస్టేక్స్ సెర్చ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. కొందరు తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తెలిసి తప్పులు చేసినప్పుడు మళ్ళీ అవి రిపీట్ చేయకుండా జాగ్రత్త పడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశము. సో ఎగ్జామ్స్ రాయాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము రాయండి. సో సిలబస్ కంప్లీట్ అయిన వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశము. సో ఇక్కడ సిలబస్ కంప్లీట్ కాని వాళ్ళు కూడా రివిజన్ ఎగ్జామ్స్ రాయాలి, వాళ్ళకు కూడా క్లియర్గా చెప్తా. ఇప్పుడు మీరేం చేయాలి అంటే కంప్లీట్గా రివిజన్, కంప్లీట్గా రివిజన్. డైలీ ఒకే సబ్జెక్ట్ చదవద్దు, డైలీ ఒకే సబ్జెక్ట్ చదవద్దు. ఖచ్చితంగా 3 are 4 సబ్జెక్ట్స్గా డివైడ్ చేసుకొని మీ ప్రిపరేషన్ ప్లానింగ్లోకి వెళ్ళండి. అదేవిధంగా minimum 12 to 14 hours planning వేసుకోండి. మళ్ళీ చెప్తున్నా friends, minimum 12 to 14 hours planning must and should. So ఈ ఇంతకన్నా తక్కువ సమయం వేసుకున్నారు అనుకోండి, I mean 6 hours 8 hours వేసుకుంటే ఈ 15 డేస్లో complete syllabus, I mean DSC complete సిలబస్ని మనం రివిజన్ చేయడం ఇంపాసిబుల్. అదేవిధంగా హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్. సో 12 అవర్స్ కానివ్వండి, లేదా మీ పాసిబిలిటీ ఉంటే అట్లీస్ట్ 10 అవర్స్ అయినా ప్లానింగ్ వేసుకోండి. సో 12 అవర్స్ మేము చదవలేము అనుకుంటే కనీసము 10 అవర్స్ అయినా ప్లానింగ్ వేసుకోండి. బట్ ఒకే ప్లేస్లో కూర్చోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకే ప్లేస్లో కూర్చొని అలాగే చదవద్దు. అదేవిధంగా మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. ఆరోగ్యం చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు మీరు ఎంత కష్టపడినా కానివ్వండి, తర్వాత ఏదైనా ఎగ్జామ్ ముందు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇంకా దానంత సఫర్ మరొకటైతే ఉండదు. సో ఈ 15 రోజులు, I mean me exam అయిపోయేంత వరకు హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి హెల్త్ కేర్ చాలా ఇంపార్టెంట్. హెల్దీ ఫుడ్ తీసుకోండి. అదేవిధంగా పాసిబిలిటీ అయినంత వరకు ఎక్సర్సైజులు కానివ్వండి, వ్యాయామం కానివ్వండి, అవన్నీ 100% అయితే చేయండి. ఎందుకంటే ఎక్కువసేపు అలాగే కూర్చుంటారు కాబట్టి కొంచెం బాడీకి ఎక్సర్సైజ్ అయితే కంపల్సరీ. సో మీరు ఒకే ప్లేస్లో కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో, అంటే ఇంట్లో ఒకే ప్లేస్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్తో డిస్టర్బెన్స్ లేకుండా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని సో ప్రిపరేషన్ వైపు అయితే వెళ్ళండి. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, రివిజన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. మీకు టఫ్ సబ్జెక్ట్ ఏంటి, ఈజీ సబ్జెక్ట్ ఏంటి. సో ఈజీ సబ్జెక్ట్కి ఒకలాగా టైం టేబుల్ వేసుకోండి, టఫ్ సబ్జెక్ట్స్కి ఒకలాగా టైం టేబుల్ వేసుకొని మీ ప్రిపరేషన్ని 100% అయితే ఓన్లీ సబ్జెక్ట్ వైపు మాత్రమే ఫోకస్ చేయండి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, అప్లికేషన్ల సంఖ్యకి పోటీకి సంబంధమే లేదు. అప్లికేషన్ల సంఖ్యను బేస్ చేసుకొని పోటీ ఉండదు. అంటే ఇక్కడ కొన్ని అప్లికేషన్స్ ఎక్కువ వచ్చాయి, పోస్ట్ తక్కువ ఉన్నాయి, మాకు పోటీ ఎక్కువ ఉంటుందేమో, అదేం కాదు. సో మీ కేటగిరీకి మీ జిల్లాలో ఫర్ ఎగ్జాంపుల్ 20 పోస్టులు ఉన్నాయనుకోండి, నువ్వు ఆ 20 పోస్టుల కోసమే ట్రై చేయాలి. I mean ఆ 20 పోస్టుల్లో నువ్వు ఒకరిగా ఉండడం కోసమే ట్రై చేయాలి. మిగతా అప్లికేషన్స్తో మనకు సంబంధమే లేదు. సో ఆ 20లో నువ్వు ఉండాలంటే ఏం చేయాలనేది మాత్రమే ఆలోచించాలి, మిగతా అప్లికేషన్తో సంబంధమే లేదు. అంటే పోటీ గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎటువంటి నెగిటివ్ మైండ్స్ అనేటివి మీ మైండ్లోకి రానివ్వద్దు. ఈ 15 డేస్ చాలా చాలా కీలకం కాబట్టి ఫస్ట్ టెన్షన్ని వదిలేయండి.
భయాన్ని 100% వదిలేయండి. మళ్ళీ చెప్తున్నా, జాబ్ వస్తుందా రాదా that is secondary. First మీ మైండ్లోంచి నెగిటివ్ థాట్స్ ఏవైనా ఉంటే వాటిని పర్మనెంట్గా డిలీట్ చేయండి. మీలో ఏమైనా భయం అనేది ఉంటే, అంటే నాకు జాబ్ వస్తుందా, ఇంత హెవీ కాంపిటీషన్లో నేను సక్సెస్ కాగలనా, నాకు టెట్లో తక్కువ స్కోర్ ఉన్నాయి, మా జిల్లాలో పోస్ట్ తక్కువ ఉన్నాయి, ఇలాంటి నెగిటివ్ ఆలోచనతో పాటు భయాన్ని కూడా పర్మనెంట్గా డిలీట్ చేయండి. మీరు 50% అయితే సక్సెస్ అయినట్టే. నెక్స్ట్ అన్నెసెసరీ చాటింగ్ జోలికి అయితే వెళ్ళొద్దు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. సోషల్ నెట్వర్క్స్కి 100% దూరంగా ఉండండి. లైక్ ఫేస్బుక్ కానివ్వండి, వాట్సాప్ కానివ్వండి, టెలిగ్రామ్ కానివ్వండి, ఈవెన్ యూట్యూబ్ కానివ్వండి, సో ఏవైనా కానివ్వండి, మీరు సోషల్ నెట్వర్క్స్కి 100% దూరంగా ఉండాలి. అన్నెసెసరీ చాటింగ్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఎవరైనా హాయ్ అని మెసేజ్ చేసినా నో రిప్లై, ఏదైనా కాల్ చేసినా నో రిప్లై. ఎందుకంటే ఇది చాలా చాలా కీలకమైన సమయం. సో ప్రతి సెకండ్ ఇంపార్టెంటే, ప్రతి సెకండ్ ఇంపార్టెంటే. మీకు ఫ్రీ టైంలో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టడీ మీద ఫోకస్ చేస్తూ మిగతా సమయము, సో మధ్యలో రెస్ట్ సమయాన్ని మీ ఫ్యామిలీ కోసం అలా స్ప్రెడ్ చేస్తే ఓకేనా, అంటే మైండ్ డైవర్ట్ కాకుండా ఆ మిగతా సమయాన్ని మీ ఫ్యామిలీ కోసం అలా స్పెండ్ చేస్తూ మీ ప్రిపరేషన్ వైపు మాత్రమే మీరు ఫోకస్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇవ్వగలను. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ మిస్ అయితే, I mean 16,000 plus పోస్టులు, ఈ నోటిఫికేషన్ ఇంత పోస్టుల సంఖ్యను ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఈ న్యూమరికల్ వాల్యూ కనపడాలి అంటే చాలా చాలా కష్టము. నెక్స్ట్ తర్వాత పోటీ ఏ విధంగా ఉంటుందో మనకు తెలియదు. సో ఫ్యూచర్ గురించి మనం ఆలోచించకూడదు. సో గతం అయిపోయింది, సో తర్వాత ఎలా ఉంటుందో కాంపిటీషన్ తెలియదు, అప్పుడు నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలియదు. కాబట్టి నీ ఆలోచన ఈ DSCలో జాబ్ సాధించాలని మాత్రమే నీ మైండ్లో ఉండాలి. ఆ ఒక్క మాట మాత్రమే మీ మైండ్లో మెదుగుతూ ఉండాలి. అప్పుడే నువ్వు సక్సెస్ కావడానికి అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి టెన్షన్ పడద్దు, ఆరోగ్యం అయితే జాగ్రత్త. ఇది ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసిన వాళ్ళు చేయాల్సింది. సో వాళ్ళ గురించి మనం సెకండరీ. సో మనకు ప్రైమరీ ఏంటి అంటే ఇప్పుడు మెయిన్ వీడియో ఇక్కడ సిలబస్ ఇన్కంప్లీట్లో ఉండేవాళ్ళు. సో ఇంకా సిలబస్ కంప్లీట్ చేయని వాళ్ళు ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఆ కంప్లీట్ చేయని సబ్జెక్టులు మాత్రమే చదవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎడ్యుకేషన్ సైకాలజీలో కొన్ని పెండింగ్ ఉన్నాయి, లేదా మ్యాథ్స్లో కొన్ని పెండింగ్ ఉన్నాయి, ఎస్జిటి ఎస్పెషల్లీ, ఈవెన్ మిగతా స్కూల్ అసిస్టెంట్ పరంగా కూడా కావచ్చు, లేదా కొన్ని సబ్జెక్ట్స్ ఖాళీ పెండింగ్ ఉన్నాయనుకోండి, ఆ పెండింగ్ సబ్జెక్టులు మాత్రమే చదువుకుంటూ కూర్చోవద్దు. ఆ పెండింగ్ మాత్రమే చదువుకుంటూ కూర్చున్నారు అనుకోండి, 100% సక్సెస్ కావడానికి అయితే అవకాశాలు చాలా చాలా తక్కువ, 100%. ఇప్పుడు మీరేం చేయాలి, ఇంకా పెండింగ్ టాపిక్స్ అంటే హెవీగా ఏమి ఉండవు కాబట్టి, ఏదో తక్కువనే ఉంటాయి కాబట్టి మీరు ఇప్పుడు ఏం చేయాలి అంటే మీ పెండింగ్ సిలబస్ను బేస్ చేసుకొని 70% రివిజన్ కోసం కేటాయిస్తూ 70% రివిజన్ కోసం కేటాయిస్తూ ఆ రిమైనింగ్ 30% ఏదైతే ఉంటుందో దీన్ని మాత్రమే పెండింగ్ సిలబస్లోకి వెళ్ళాలి. ఈవెన్ ఇంకా మీరు 10th ఎవరైనా స్టార్ట్ చేయకపోతే, సో ఇంకా ఎవరైనా 10th start చేయకపోతే ఈ సమయంలో ఎస్జిటి వాళ్ళు 10th class జోలికి మాత్రము కొన్ని టాపిక్స్ వరకు మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే 10th క్లాస్లో మీకు లింక్ టాపిక్స్ ఏంటో తెలియదు. అలా అని చాలా మంది యూట్యూబర్స్ 10th class మొత్తం చదవాలి మొత్తం చదవాలని చెప్పింటారు. ఈ సమయంలో మొత్తం చదవాల్సిన అవసరమే లేదు. మీకు ఏవైనా లింక్ టాపిక్స్ ఉంటే ఆ లింక్ టాపిక్స్ వరకు మాత్రమే కవర్ చేయండి. తెలియకపోతే ఇప్పుడు మీరు మొత్తం చదువుకుంటూ కూర్చోవడం వల్ల 100% అయితే నష్టపోతారు. మ్యాథ్స్ అయితే మీరు గెస్ట్ చేయొచ్చు, సైన్స్ సోషల్ కొంచెం కష్టం కాబట్టి మీకు తెలిస్తే ఆ లింక్ టాపిక్స్ వరకు చదువుకోండి. తెలియకపోతే సమయం చాలా చాలా తక్కువ ఉంది కాబట్టి ఆ 10th క్లాస్కి ఒక్కదాన్ని బేస్ చేసుకొని మీరు చదువుకుంటూ కూర్చున్నారనుకోండి, ఈ 15 డేస్ మీకు 10th చదవడానికి కూడా సరిపోదు. I mean 10th syllabus complete చేయడానికి కూడా సరిపోదు. ఆ 10th syllabus complete చేసేలోపు మొత్తం సిలబస్ మీరు 2 సార్లు రివిజన్ చేయొచ్చు. ఈవెన్ మీకు లింక్ టాపిక్స్ తెలుసు అనుకోండి, వాటి వరకు అయితే కవర్ చేయండి. సో తెలియకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఏమైనా బాగా తెలిసిన వాళ్ళు లింక్ టాపిక్స్ మనం ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో చెప్పాము ఏవేవి లింక్ టాపిక్స్ అనేది, వాళ్ళని అడిగి లింక్ టాపిక్స్ వరకు మాత్రమే తెలుసుకొని వాటి వరకు మాత్రమే చదవండి. అప్పుడు మీకు సమయం అనేది వృధా కాదు. ఇది ఫస్ట్ సలహా. సెకండ్ సలహా ఏంటి అంటే మొత్తం సిలబస్లో 70% రివిజన్ కోసం కేటాయించండి. పెండింగ్ మాత్రము 30% మాత్రమే. I mean మొత్తము 10 అవర్స్ వేసుకున్నారు అనుకోండి మీ ప్లానింగ్లో, లేదా 12 అవర్స్ మీరు ప్రిపరేషన్ ప్లానింగ్లో వేసుకున్నారు అనుకోండి. సో 8 to 9 hours, 8 to 9 hours revision కోసం మాత్రమే వెళ్ళాలి. నెక్స్ట్ 3 to 4 hours మాత్రము మీరు ఏవైతే పెండింగ్ ఉన్నాయో వాటి వరకు వెళ్ళాలి. ఎందుకంటే మొత్తం మీరు ఆ పెండింగ్ టాపిక్స్ చదువుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, మీకు ఎగ్జామ్ టైం దగ్గర పడుతుంది, మీరు సిలబస్ కంప్లీట్ చేశామనేటువంటి ఊహలో ఉంటారు, కానీ మీకు సబ్జెక్ట్ పైన అంత పట్టు అయితే ఉండదు. ఎందుకంటే రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ హెవీ సిలబస్ అంటే మీరు ఎప్పుడో 2 నెలల క్రితము ఒక సబ్జెక్ట్ కవర్ చేసి ఉంటారు, ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తే మీకు కొత్తగానే ఉంటుంది. అందుకే ప్రతి సబ్జెక్ట్ని మినిమం పాసిబిలిటీ ఉంటే 2 or 3 times పక్కాగా రివిజన్ చేయండి. మీ టయాన్ని బేస్ చేసుకొని ఇంకా ఎక్కువ సార్లు రివిజన్ చేసినా వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇన్కంప్లీట్ ఉన్న వాళ్ళు ఆ ఇన్కంప్లీట్ మాత్రమే చదువుకుంటూ కూర్చోవద్దు. ఇన్కంప్లీట్తో పాటు కంప్లీట్ అయిన సిలబస్ని మీరు ఏం చేయాలి, రివిజన్ చేసుకుంటూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ క్లాస్ వైజ్గా అనుకోండి, మీరు 8th class వరకు వచ్చారనుకోండి, 9th 10th చదువుతూనే మీరు 3rd నుంచి 8th class వరకు మధ్యలో ఏం చేయాలి, రివిజన్ చేయాలి. అంటే ఇన్కంప్లీట్లో ఉండేటువంటి 9th చదువుతూనే 3rd to 8th ఏం చేయాలి, రివిజన్ చేయాలి. అప్పుడే మీకు ఆ సబ్జెక్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది, ఆ సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోగలరు. ఇది మీరు ఈ సమయంలో చేయాల్సింది. సేమ్ ఇక్కడ మీకు కూడా సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. హెల్త్ చాలా చాలా జాగ్రత్త.
మరి ఫస్ట్ ఎస్జిటి ఉంటుందా, స్కూల్ అసిస్టెంట్ ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్, ఎవ్వరికీ తెలియదు. అంటే ఫస్ట్ ఎస్జిటి ఎగ్జామ్స్ ఉంటాయా, స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ ఉంటాయా, ఇది మైండ్లోకి రానివ్వద్దు. ఫస్ట్ 6thన మీ ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే మీరు ఉండాలి. సో 6వ తేదీ నుంచి ఎగ్జామ్స్ కదా, సో జూన్ 6వ తేదీ నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఒకే ఒక ఆలోచన, జూన్ 6thన మీ ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే మీ ప్రిపరేషన్ కొనసాగించుకోవాలి. ఆ జూన్ 6th కల్లా పాసిబిలిటీ ఉన్నంత వరకు సిలబస్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నించండి. ఇది ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆరోగ్యం జాగ్రత్త, సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. రివిజన్ చేయడం మాత్రము మర్చిపోవద్దు. ఎగ్జామ్స్ రాయడం మాత్రము ఒకవేళ మీకు పాసిబిలిటీ ఉంటే ఎగ్జామ్స్ రాయడము టైం ఉండి పాసిబిలిటీ ఉంటే మీ దగ్గర ఉన్న మోడల్ పేపర్స్ అయినా కానివ్వండి, ఒక్కసారి ప్రయత్నించండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. Once again wish you all the best. Thank you.